నమస్తే. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఖండిస్తున్నారు. కూటమి పార్టీకి పూర్తిస్థాయిలో ప్రజల వ్యతిరేకత పెరిగిపోయిందని చెప్పి రీసెంట్గా ప్రెస్ మీట్లో జగన్ గారు మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో మళ్ళీ వైసీపీ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం కోరుకుంటున్నారని చెప్పి జగన్ గారు మాట్లాడారు. సో వెంటనే కూటమి పార్టీ స్పందించి ఆ జగన్ గారి ప్రెస్ మీట్ మొత్తం చూసి తక్షణమే ఒక స్పెషల్ టీమ్ తోటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తానికి ఫోన్లు చేయడం మొదలుపెట్టింది. సో ఆ నెంబర్ ఫస్ట్ చూస్తే ఎట్టుందంటే మన ఫ్రెండ్స్ లేదా కుటుంబ సభ్యులు ఏదైనా కొత్త నెంబర్తో ఫోన్ చేస్తారని చెప్పి మనం అనుకుంటాం. కానీ మన కుటుంబ సభ్యులు ఎవరు చేయరు, కస్టమర్ కేర్ ఫోన్ చేస్తారు. ఆ ఫోన్ మనం ఎత్తిన వెంటనే ఫస్ట్ వాళ్ళు ఒకే ఒక మాట అంటారు, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలన మీకు నచ్చితే ఒకటి నక్కండి అనేది, కూటమి ప్రభుత్వం పరిపాలన మీకు నచ్చకపోతే రెండు నక్కండి అనేది. సో మనం ఏమనుకుంటాం అంటే క్యాజువల్గా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చూసి కూటమి ప్రభుత్వం పరిపాలన నచ్చకపోతే రెండు నక్కేమనుకో, వెంటనే వాళ్ళు మీకు ఏం చెబుతారంటే thanks అండి, మేము అడిగిన ప్రశ్నలు మొత్తానికి మీరు కరెక్ట్గా జవాబు ఇచ్చారు సో అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేసింది. అంటే దీని అర్థం ఏంటంటే మీరు వాళ్ళ కూటమి ప్రభుత్వం పరిపాలన బాగలేకపోయినా సరే వాళ్ళంతటి వాళ్ళే మీరు అన్ని ప్రశ్నలకు సమాధానం కరెక్ట్గా చెప్పారని చెప్పి వాళ్ళు ఆ టిక్ కొట్టుకుంటారు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ఒక స్పెషల్ టీంని పెట్టి కాల్స్ చేపించి మాట్లాడినంత మాత్రాన మీకు వచ్చే లాభం అయితే లేదు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఎప్పటికిప్పుడు మన రాష్ట్రంలో ఎన్నికలు కానీ వస్తే జగన్ గారిని సీఎం చేయడానికి కొన్ని కోట్ల మంది ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. సో chandrababu కూడా మనందరూ తెలుసు, నిన్న మొన్న కొన్ని ఛానల్స్ పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఒక సంచలనమైన సర్వే చేయించాడు. ఆ సర్వేలో చూస్తే chandrababu గారు బిత్తరపోయాడంట, ఒరే బాబు అసలు ఈ రిజల్ట్ ఏంది, మన జరిగిన ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు కూడా జగన్ గారు ఓడిపోతారని చెప్పినా కూడా కానీ మన కూటమి పార్టీ గెలిచిద్దని చెప్పి నాకు ఆ రోజు నమ్మకం లేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను చూసి ఇప్పుడు మళ్ళీ chandrababu గారు ఓడిపోతున్నారని చెప్పి ఈ రిజల్ట్ వచ్చినాక షాకుకు గురవుతున్నారని చెప్పి chandrababu గారు అనుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా chandrababu గారు ఒక కలగన్నాడు, ఏమంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు మంచి పరిపాలన అందించాను. సో రెండు వేల పంతొమ్మిదిలో కూడా మళ్ళీ నన్ను సీఎం చేస్తారు, మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో హ్యాపీగా లగ్జరీగా సుపరమైన పరిపాలన అందించాలని చెప్పి ఆ రోజు అనుకున్నాడు. కానీ chandrababu గారు టైం బాగాలేకేమో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోడు. ఓడిపోవడం వల్ల మనందరికీ ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఏ నాయకుడు సీఎం కుర్చీలో కూర్చుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తానికి మంచి చేస్తాడు, ఏ నాయకుడిని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే ఆ నాయకుడు మనకు మంచి పరిపాలన అందిస్తాడని చెప్పి ఈరోజు మన అందరికి అర్థమైంది. ఒక లెక్కలో చెప్పుకుంటే ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు ఓడిపోవడం కూడా మంచిదైంది. ఈరోజు గెలిచినా ఓడిపోయినా ప్రజల్లో మంచి గుర్తింపు వచ్చింది, హ్యాపీ అది. ప్రజలందరూ హ్యాపీగా జగన్ గారి పరిపాలన బాగుంది, గత ఐదు సంవత్సరాలు జగన్ గారు మాకు ఎన్నో చేశాడు, సో అలాంటి వ్యక్తిని మేము ఈరోజు ఓడించాము, మాకు ఇప్పుడు చాలా బాధ అనిపిస్తుందని చెప్పి ఇప్పుడు బాధపడుతున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఎందుకంటే సరే ఒక ఐదు సంవత్సరాలు చూసాము, మళ్ళీ ఇంకొక ఛాయిస్ చంద్రబాబు గారికి ఇద్దాం. సో చంద్రబాబు గారు మొన్నదాకా జైల్లో ఉండొచ్చాడు. సో ఒకసారి దెబ్బతిన్నాడు కాబట్టి మంచి అనుభవంతో మంచి పరిపాలన అందిస్తారని చెప్పి ఆంధ్ర రాష్ట్రం పెట్టుకున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం పెట్టుకున్న కళ్ళ మొత్తాన్ని ఈరోజు చంద్రబాబు గారు నిరాశపరిచాడు. నేను కూడా ఎక్స్పెక్ట్ చేశా, ఐదు సంవత్సరాలు ఓడిపడి ప్రతిపక్షంలో కూర్చున్నాడు, తిప్పి కొడితే ఇరవై సీట్లు కూడా రాలేదు ఆ రోజు చంద్రబాబు గారికి. సో అలాంటప్పుడు మారిపోతాడు, మంచి పరిపాలన అందిస్తాడు, ప్రజలు మళ్ళీ సీఎం కుర్చీలో ఎక్కిస్తారని చెప్పి అనుకున్నా. కానీ ఈరోజు మన రాష్ట్రంలో నుండి <clears throat> పరిస్థితులు కానీ చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు గారికి మళ్ళీ సీఎం అయ్యే అవకాశం లేదు, సీఎం అయ్యే అవకాశం లేదు. అది కూటమి పార్టీ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, లేదంటే చంద్రబాబు గారికి ఇస్తున్నటువంటి సలహాలు అవ్వచ్చు, లోకేష్ గారు తీసుకున్నటువంటి తొందరపాటు నిర్ణయాలు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలు అవ్వచ్చు, ఎటు చూసుకున్నా సరే హండ్రెడ్ పర్సెంట్ కూటమి పార్టీ ఇప్పుడు నష్టపోయింది మన రాష్ట్రంలో. ఈ టూ వీక్స్ లోపే పూర్తి స్థాయిలో నష్టపోయింది. వీళ్ళు ఎన్ని సర్వేలు చేసుకున్నా కూడా ఆ సర్వేలు మొత్తం జగన్ గారికి చూపిస్తుందంట. అయిపోయి జగన్ గారు సీఎం ఆ పూర్తి స్థాయిలో జగన్ గారికి సుమారు నూట పది సీట్లు వస్తుందని చెప్పి ఆ సర్వేలు మొత్తం చెప్పిందంట. ఇదేంద్రా బాబు మాకు నూట అరవై నాలుగు వచ్చిన మొన్న, వాటిలో ఒక అరవై నాలుగు పోయినా కూడా వంద వస్తాయి అనుకున్నారంట వీళ్ళు. ఎంత ట్రై చేసినా కూడా ఆ సర్వేలను అటు ఇటు అటు ఇటు తిప్పినా కూడా ఆ రిజల్ట్ మొత్తం జగన్ గారు వైపు చూస్తుందంట. ఇప్పుడు చంద్రబాబు గారికి ఆలోచన పడింది, ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు <clears throat> మన మీడియాని పెంచి పోషించాను, ఆ టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి, ఈనాడు, మహాన్యూస్ని పెంచి పోషించాను. వీళ్ళని పెంచి పోషించే కన్నా బయట సర్వే చేస్తున్నటువంటి సంస్థల్ని పెంచి పోషిస్తే హ్యాపీగా సర్వేలు మొత్తం నాకు చూపిస్తారని చెప్పి ఇప్పుడు చంద్రబాబు గారు లైట్ వెలిగింది. అది విచిత్రం నాకు అర్థం కాల. ఎన్ని సంవత్సరాలు ఈ నాలుగు ఛానల్ నమ్మాడు, వాళ్ళు హ్యాపీగా బాగా చూసుకున్నాడు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా పిచ్చి కంటెంట్లు ఇచ్చుకున్నారు, పిచ్చి రాతలు రాశారు, పిచ్చి కోతలు కూశారు. ఆయన కూడా చంద్రబాబు గారు మాటలు నమ్మాడు. కానీ ఇప్పుడున్నటువంటి బయట నుంచి వచ్చినటువంటి ప్రైవేట్ సంస్థలు మొత్తం సర్వేలు చేస్తే ఆ సర్వేలు మొత్తం పూర్తిలో రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంట. ఒక్కసారిగా కూటమి పార్టీ రిజల్ట్ కానీ చూస్తే పట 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 పడిపోయింది. ఇప్పుడు చంద్రబాబు గారు పూర్తిలో ఆలోచనలు పడిపోయాడు. ఒక్కసారి ఆలోచించుకోండి చంద్రబాబు గారు ఎన్ని సర్వేలు చేసినా, ఎంత టాపిక్ డైవర్ట్ చేసినా, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని పూర్తి స్థాయిలో ఎంత నమ్మేయాలని చూసినా కూడా, మరీ ముఖ్యంగా డెబిట్ ఏమో చంద్ర జగన్ గారికి ఇచ్చి క్రెడిట్ చోరీ మీరు తీసుకోవాలని చూసినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని పూర్తి స్థాయిలో మీ పార్టీని కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మీ కూటమి పార్టీకి ఉన్నటువంటి సిద్ధాంతాలు కానీ, రూల్స్ కానీ, క్రమశిక్షణ కానీ ఏ ఒక్క దాన్ని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు యాక్సెప్ట్ చేయడం లేదు. మరీ ముఖ్యంగా మీ కూటమి పార్టీ మీద నమ్మకం పోయింది. మీ కూటమి పార్టీని ఇంకా నమ్మరు. మీరు ఇంక ఎన్ని సర్వేలు చేసుకున్నా కూడా వేస్ట్. పోనీ ఆ నాలుగు ఛానల్ చేత మీకు సంబంధించిన నాయకుల్ని ఎవరైనా సరే గంటల గంటలు కూర్చోబెట్టి డెబేట్ పెట్టినా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూడడం లేదు. మరి ముఖ్యంగా ఆ నాలుగు ఛానల్స్ని మన వాళ్ళు బాయ్కాట్ చేయడం జరిగింది. కానీ చంద్రబాబు తెలియట్లే, ఇంకా ఏదో మనకు సంబంధించిన వాళ్ళు పెట్టుకొని మాట్లాడేస్తున్నాం, సో టాపిక్ డైవర్ట్ చేయడానికి గంటల గంటలు స్క్రిప్ట్లు కూడా ఇస్తున్నామని చెప్పి అనుకుంటున్నాడు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే రాజకీయం పూర్తిగా మారిపోయింది.
అన్ని జిల్లాల్లో ఎక్కడికైనా సరే చంద్రబాబు గారు సొంత మీడియా తీసుకెళ్ళి సర్వే చేసుకున్నా కూడా ఎక్కడ కూడా కూటమి పార్టీ సర్వే అనుకూలంగా రావట్లే. ఎక్కడ కూడా ప్రజలు కూడా కూటమి పార్టీకి అనుకూలంగా సర్వేకి సహకరించట్ల. ఎందుకంటే ఆ వచ్చే వ్యక్తులు కూడా దొంగ వ్యక్తులు, దొంగ సర్వే చేసుకుని పోతారు, ఫేక్ ఫేక్ స్టేట్మెంట్లు ఇస్తారని చెప్పి ప్రజలకు అర్థమైపోయి పూర్తి స్థాయిలో ఆ సర్వే వ్యక్తులు కూడా గ్రామాల్లోకి రానికుండా తరిమి కొడుతున్నారు. అంటే చూసుకోండి, ఈ సర్వేలు కూడా విషప్రచారం చేయడానికి గ్రామాల్లోకి వచ్చుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా రాసుకుని పోతున్నారు వీళ్ళు వచ్చి. అయిపోయింది, ఈ నియోజకవర్గం జగన్ గారికి వైసీపీ పార్టీకి ఇన్ని ఇన్ని ఓట్లు వస్తాయి, ఆ కూటమి పార్టీ ఇంత మెజార్టీతో గెలుస్తుంది, అసలు ఈ జిల్లాలో మా కూటమి పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుంది, మొత్తం ఎమ్మెల్యేలు మేము వాళ్ళే, ఎంపీ కూడా గెలుస్తున్నాడు రేపు పొద్దునని చెప్పి వీళ్ళందరూ మాట్లాడడం జరుగుతుంది. ఆయన ఊరు ఒక పెద్ద ఆయన సీనియర్ అన్నాడంట, జగన్ గారు పని అయిపోయింది, జగన్ గారు పార్టీ స్థలాలు వేసుకుని మెట్రో జగన్ గారు పక్కన కోవట్లు ఉన్నారని చెప్పి ఒక ఆయన అన్నాడంట. ఆయన మాటలు పట్టుకున్నారు వీళ్ళు. చాలు, ఆ ఒక్క వ్యక్తి మాకు మాకు సపోర్ట్గా మాట్లాడాడు, ఆ ఒక్క వ్యక్తి జగన్ గారిని ఎటకారంగా మాట్లాడాడు, ఆ ఒక్క వ్యక్తి వైసీపీ పార్టీని కించపరుస్తూ మాట్లాడాడు, ఆ ఒక్క వ్యక్తి మాట్లాడితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్ముతారు అనుకున్నాడు. ఎవరు నమ్ముతారు? విజయసాయిరెడ్డి గారిని ఇప్పుడు ఎవరు పట్టించుకుంటున్నారు? విజయసాయిరెడ్డి గారు చెప్పే మాటలు ఎవరు నమ్ముతారా? విజయసాయిరెడ్డి గారిని ఎవరు కూడా పట్టించుకోవట్లా, ఆయన పక్కన పెట్టేశారు. ఇంకా అతను ఒక అంకుల్ అనుకోండి, తాత అనుకోండి, పొలిటికల్ అనుకోండి, ఒక నాయకుడు అనుకోండి, ప్రజా సేవకుడు అనుకోండి, ఎన్ని అనుకోండి, మీరు అనుకోండి అది. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ ఒక్కరు కూడా విజయసాయిరెడ్డి గారు మాట్లాడిన మాటలు కూడా ఖండిస్తున్నారు. ఎందుకంటే సర్వేలు కూడా పూర్తిస్థాయిలో అందరూ తెలిసిపోయింది. ఇంకా ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా సరే జగన్ గారు సీఎం అవుతాడు, సీఎం కుర్చీ ఎక్కుతున్నాడు, ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి బయట మొత్తం ఇదే జరుగుతుంది సోషల్ మీడియాలో. ఒక మూడు రోజుల నుంచి విపరీతంగా సోషల్ మీడియా మొత్తం వైరల్ అయిపోయింది. మరి ఇంక మీరు ఎన్ని ప్రచారాలు చేసుకున్నా, ఎంత మంచి చేసామని చెప్పుకున్నా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎక్కడ కూడా మిమ్మల్ని నమ్మరు. Thank you.